హాయ్ అండి, నేను మీ Rekha. Welcome back to one more mini vlog. Friends, అయితే మేము కన్యాకుమారిలో glass బ్రిడ్జ్, అలాగే వివేకానంద స్టాట్యూ, ఇంకా తిరువల్లవర్ స్టాట్యూ ఇవన్నీ చూడడానికి మేము స్టీమర్లో వెళ్ళామని చెప్పాను కదండి. సో అక్కడ రాగానే ఇంకా గ్లాస్ బ్రిడ్జ్ దగ్గర అయితే వీడియో తీయాలనిపించింది. ఇక్కడైతే చూడండి, కింద మీకు వాటర్ ఫ్లో కూడా కనిపిస్తూ ఉంది. ఈ గ్లాస్ పైన వెళ్తుంటే గుడ్డి వాళ్ళు వెళ్ళినట్టుంది కదా, ఎందుకంటే కిందకి చూస్తే కింద పడిపోతాను అనమాట కళ్ళు తిరిగి. అందుకని చెప్పి ఇట్లా నియర్గా స్ట్రైట్గా చూసుకొని అయితే నడుస్తూ ఉన్నాను. చాలా భయం అనిపించింది. అంటే లోపలికి వెళ్ళేటప్పుడు భయం అనిపించింది. రిటర్న్ వచ్చేటప్పుడు ధైర్యం చేసుకొని కొంచెం అట్లా నడుచుకుంటూ వచ్చేసాను. కిందకి చూస్తే మాత్రం నిజంగా నాకు లిటరలీ చెప్పాలంటే కళ్ళు తిరిగేసింది అనమాట. అంత భయం వేసింది కింద వాటర్ అన్ని చూస్తూ ఉంటే. బట్ ఫుల్ ఎంజాయ్ చేసామండి. స్టీమర్లో వెళ్ళడం పిల్లలకి చాలా ఇష్టం అనమాట. చాలా కోరికగా ఉంది వాళ్ళకి. ఇంకెలానా సరే వెళ్ళిపోవాలని చెప్పి 1 అవర్ క్యూలో వెయిట్ చేసి ఆ తర్వాత ఇంకా స్టీమర్లో వెళ్ళేసి లోపల వివేకానంద స్టాట్యూ, ఆ తర్వాత తిరువల్లవర్ స్టాట్యూ, ఇంకా బోట్లో వెళ్ళడము, ఇవన్నీ కూడా పిక్స్ అయితే మీకు ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. Thank you friends, bye.